గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. కేంద్ర ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలకైతే షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా జరిగే పార్లమెంట్ ఎలక్షన్స్కి అయితే ఏంటి, 5 రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల గురించి కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలక్షన్ కమిషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, ఎన్నికల కోడ్ వచ్చేసింది, అందరికీ తెలిసేసింది. అయితే మనకి దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే 5 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ముఖ్యంగా ఏపీలో జరుగుతున్నాయి కాబట్టి అందరి చూపు కాస్త అటువైపే ఉంది అనుకోవాలి. సో పార్టీలు ఎలా రెడీ అవుతున్నాయి, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఇవన్నీ ఒకసారి చెప్పండి సార్.
దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా
మోగింది.
ఏది 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలకు ఇంకా 30 రోజులు 40 రోజుల్లో ఇంకా ఈ రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కూడా అభ్యర్థుల ఖరారు, తర్వాత నామినేషన్లు, ప్రచార పర్వం, ఇంకా ఏముంటుంది, ఇంకా అంతా మొత్తం ఇంకా ఎలక్షను, ఓట్లు, ఇక డబ్బు పంపిణీ, ప్రలోభాలు, దాడులు, దౌర్జన్యాలు మామూలుగా ఉండదు అన్నమాట సినిమా.
ఓకే, మొత్తం ఎన్నికల పండుగే మొత్తం. ఓకే, ఎస్, అవును.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సినిమా ఇంకా రంజుగా ఉంటుంది.
రోజుకో ట్విస్ట్ కూడా ఉంటుంది కదా.
ఏంటి మాస్ మసాలా అంతా అక్కడే ఉంటుంది. కాబట్టి ఇవాళే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అభ్యర్థులను తండ్రి సమాధి సాక్షిగా ప్రకటించారు.
ప్రకటించారు. ఎస్
ఆయన నిన్న మరి వాళ్ళ చిన్నాన్న వర్ధంతికి వెళ్ళినట్టు లేరు. తండ్రి సమాధి దగ్గర ప్రకటించారు, కానీ మరి అది చిన్నాన్న సమాధికి కూడా మరి గార్లెండ్ చేశాడో లేదో తెలియదు. ఇది వివేకానంద రెడ్డి వర్ధంతి సభ నిన్న చెల్లెళ్ళు, ఇవాళ తండ్రి సమాధి దగ్గర జగన్మోహన్ రెడ్డి.
ఎస్, వెళ్ళలేదు. ఆత్మీయ సమ్మేళనం. అవును, నమాజ్ దగ్గర
గమ్మత్తుగా లేదు.
<laughs>
నిన్నేమో వివేకానంద రెడ్డి సమాధిని ఎవరు సందర్శించారు? చెల్లెళ్ళు.
చెల్లెళ్ళిద్దరు.
ఎవరి మీద ధ్వజమెత్తారు? అన్న మీద ధ్వజమెత్తారు.
ఎస్,
అన్న పార్టీకే ఓటు వేయొద్దని పిలిపించారు.
చెప్పారు.
ఇవాళ అన్నొచ్చాడు ఎక్కడికి? తండ్రి సమాధి దగ్గరికి వచ్చి రాజశేఖర రెడ్డి దగ్గర అభ్యర్థుల లిస్ట్ ఇచ్చి మరి అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేశాడు.
తండ్రి సమాధి దగ్గరికి.
ఏమని చేస్తుంటాడు?
గెలవాలని.
చెల్లెళ్ళు చేసింద చెప్పిందంతా ఒకటిదే నాన్న, నేనే నికార్సు, కాబట్టి నా క్యాండిడేట్లందరినీ గెలిపించాల్సిన బాధ్యత పైన నీదే అని చెప్పి మొక్కున్నాడా?
నీదే, నీ ఆశీస్సులు కావాలి అని.
ఎందుకంటే అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే చూపబడుతున్నాయి.
ఎస్ సార్, అవును.
చిన్నాన్న హత్య ఆ నేరం తరుముకొస్తోంది, హంతకులను ఈయన కాపాడుతున్నాడని సొంత చెల్లెళ్లే తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
ఎస్,
అద్దం ముందు నిలబడి చూసుకో అన్నాయంది ఎవరు? సొంత చెల్లి షర్మిల.
షర్మిల గారు.
అంటే ఎంత తీవ్రమైన పదం అది.
అద్దం ముందు నిలబడి నిన్ను నువ్వు ప్రశ్నించుకో అంటే ఆత్మసాక్షిని అన్న కోల్పోయాడు, మనస్సాక్షి లేకుండా ప్రవర్తిస్తున్నాడని చెల్లెళ్ళు విమర్శించారు.
ఎస్.
నాన్న ఇలాగే తోబుట్టువులకి అన్యాయం చేశాడా? తోబుట్టువుల్ని నాన్న ఎలా చూశాడు, నువ్వు ఎలా చూశావు, ఒకసారి అద్దం ముందు నిలబడి ప్రశ్నించుకోమని వాళ్ళు అంటున్నారంటే, మరుసటి రోజే ఈయన వచ్చేసి మరి ఈ ప్రకటన చేశాడు. సరే, ఇప్పుడు ఈ ప్రకటన, ఈ జాబితాలు ఆల్రెడీ 12 జాబితాలు వదిలాడు.
ఎస్.
ఈ జనానికి పిచ్చిలేసింది, ఇది ఈ 12 జాబితాలు దెబ్బతి. అది కూడా ఏమన్నాడు, వీళ్ళల్లో అసలు వీళ్ళు ఉంటారో లేదో తెలియదు, మళ్ళీ మార్చేస్తాడు అనుకున్నారు.
మళ్ళీ ఇది ఫైనల్ కాదు. ఎస్.
మొత్తానికి తెర దించాడు.
ఓకే,
ఏది ఇప్పటికి ప్రశాంతత. ఇప్పుడు ఈ క్యాండిడేట్లు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు అన్నమాట.
చేసుకోవచ్చు. ఓకే.
కాకపోతే దీనిలో ఆయన ఏం తీసుకొచ్చాడంటే కొత్తగా సామాజిక న్యాయం ఎత్తుకున్నాడు మళ్ళా. ఏంటి, ఇంతమంది బీసీలకి ఇచ్చాను, ఇంతమంది ఎస్సీలకి ఇచ్చాను.
ఓకే.
అటు లెఫ్ట్ ఏమో ధర్మాన్ని పెట్టుకున్నాడు, ఇటు రైట్ ఏమో నందిగం సురేష్ని పెట్టుకున్నాడు. ఆ నందిగం సురేష్ కూడా మాట్లాడుతూ పాపం చాలా కదిలిపోయాడు, నీ పక్కన నన్ను కూర్చోబెట్టుకున్నావు అన్నట్టుగా.
ఓకే. ఆహా.
అంటే నారాయణ స్వామి కూడా ఉన్నాడు పక్కనే. వీళ్ళు ఏ విధంగా అదే ఎపిసోడ్ గతంలో చూస్తే నారాయణ స్వామికి సీట్ లేదు, ఆయన ఎక్కడో నుంచుని ఉండేవాడు. మొత్తం సీఎం గారి సామాజిక వర్గం అంతా కూర్చుని ఉంటే బీసీ ఎస్సీ ఎస్టీలంతా వెనకాల నుంచున్న పరిస్థితి.
సో ఇప్పుడు ఆ సామాజిక వర్గీకరణ పాటించారంటారా కరెక్ట్గా?
ఇప్పుడేంటి, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కలరింగ్, ఈ కలరింగ్ అనమాట, సోషల్ ఇంజనీరింగ్ కలరింగ్తో ఇచ్చాడు. నేను ఏమని ఎక్స్పెక్ట్ చేశానంటే ఆ జాబితా చూసినప్పుడు కడపలో అవినాష్ రెడ్డిని మారుస్తాడేమో అనుకున్నాం.
ఓకే.
ఎందుకంటే ఆయన మీద తీవ్ర ఎలిగేషన్స్ ఉన్నప్పుడు, చిన్నాన్న హత్య కేసు వెంటాడుతున్నప్పుడు A8 నిందితుడు కాబట్టి అతన్ని తప్పించి మరి తన భార్యను ఏమైనా అక్కడ కంటెస్ట్ చేపిస్తారా, లేకపోతే అంటే భారతిరెడ్డి గారిని, లేదు ఆయన ఇంకొక తమ్ముడు ఎవరో ఉన్నాడు కజిన్ అనిల్ రెడ్డి అని, అతన్ని ఏమైనా పెడతారా అనుకుంటే అవినాష్ రెడ్డినే ప్రకటించారు.
ఎస్. ఎస్. ఇచ్చేసారు. ఓకే.
ఎందుకంటే బహుశా మరి రేపు ఎంపీ సీటు కనుక లేకపోతే అతని భద్రత ప్రమాదం అనుకున్నాడో, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాడో, మొత్తానికి ఎంపీ ఛత్రం లేకపోతే అవినాష్ సర్వైవ్ కారు అని ఆ గొడుగు పట్టినట్టుగా మనం చూడాలి.
ఓకే. ఓకే సార్,
గెలుపోటములను ప్రజలు నిర్ణయిస్తారు.
నిర్ణయిస్తారు ఆఫ్ కోర్స్. అయితే వీళ్ళు లిస్ట్ రిలీజ్ చేశారు, మనకు తెలిసిందే టీడీపీ జనసేన కూడా ఆల్రెడీ 2 లిస్టులు అయితే వదిలారు. సో బీజేపీ కూడా నెక్స్ట్ రేపు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి సభకి.
ఇంకా ఈ లిస్టులో ఇంకో రెండు మాటలు చెప్పలేదు.
చెప్పండి.
ఏది, ఇప్పుడు మంత్రులు రోజా మీద రజనీ మీద తీవ్ర ఆరోపణలు వచ్చాయి, వాళ్ళ పేర్లు కూడా ఉండవేమో అనుకున్నాను.
ఓకే.
చాలా ప్రచారం కూడా జరిగింది సార్, అసలు రోజా గారికి సీటు దొరుకుతుందా దొరకదా అని.
అంటే ఇప్పుడు ఆమె ఏంటి, రోజా గారు ఏదో అక్కడ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఏదో అమ్ముకుంది, ఆమె 40 లక్షలు నేను ఇచ్చానని సాక్ష్యాలతో సహా అక్కడ ఉన్న కౌన్సిలర్ ఒక ఆమె చెప్పింది, భువనేశ్వరి ఆమె పేరు బహుశా, 29 లక్షలు మళ్ళీ రిటర్న్ ఇచ్చినట్టున్నారు.
ఓకే.
అంటే ఏంటి, రిటర్న్ ఇచ్చారంటే అర్థం ఒప్పుకున్నట్టే కదా, 40 లక్షలకు ఆ పోస్ట్ అమ్ముకున్నట్టే కదా.
ఓకే.
ఇదంతా మీడియాలో వచ్చేసరికి ఆమె సీటు పోద్దేమో అనుకున్నాం, కానీ నగరి ఆమెకే కేటాయించారు.
ఇచ్చేసారు. ఓకే.
నెక్స్ట్ ఇంకొక మహిళామణి ఎవరు, మహిళామణి రజనీ, మంత్రి రజని, విడదల రజని, ఆమె 6.5 కోట్లకి అమ్మేసింది చిలకలూరుపేట అసెంబ్లీ సీట్ అన్నారు.
<laughs> రజని.
3.5 కోట్లు పంచాయతీ చేసి సజ్జలు ఇప్పించాడు, ఇంకా 3 కోట్లు ఇవ్వలేదని అతను ఎవరో రాజేష్ నాయుడు, అతను అసలు బహిరంగంగా పబ్లిక్ మీటింగ్లోనే తిట్టి వదిలిపెట్టాడు.
ఓకే.
ఆమెకు కూడా రాదనుకున్నాం. ఏంది 6.5 కోట్లకి సీట్ అమ్ముకుంది, మరి 3 కోట్లు ఇచ్చారు.
ఎస్.
ఇలా ఉన్నప్పుడు ఆమెకు కూడా పోతుంది అనుకుంటే అది లేదు, ఆమెకి ఇచ్చేశారు.
అవును. అంటే అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎందుకు ఇవ్వరేమో అనుకున్నా.
అంటే అవినీతి కుంభకోణాలు అనేది అక్కడ క్వాలిఫికేషన్ కదా.
<laughs> ఓకే.
తీవ్రమైన నేరాలు, ఎంత నేరాలు చేస్తే అంత పదవులు కాబట్టి అదే ఆయన న్యాయం కాబట్టి. కాకపోతే బీసీలు ఎస్సీలు మళ్ళా ఆ ఎసెన్స్ వేసి దాన్ని ఏదో ఇంతకుముందు కూడా ఇలాగే సామాజిక బస్సు యాత్ర అని పెట్టారు. ఆ సామాజిక బస్సు యాత్రలానే ఇప్పుడు ఈ సామాజిక అభ్యర్థుల యాత్ర ప్రారంభమైంది. ఎంత మేరకు జగన్మోహన్ రెడ్డిని ఈ సామాజిక న్యాయం మరి గెలిపిస్తుందో చూడాలి.
చూడాలి. ఎస్.
వైఫల్యాలు వెంటబడి తరుముతున్నాయి. అటు రైతులు, మహిళలు, యువత తీవ్ర అశాంతితో రగిలిపోతున్నారు. నిన్న లేటెస్ట్గా ఏపీపీఎస్సి గందరగోళం అయిపోయింది. ఆ గ్రూప్ 1 ఎగ్జామ్స్లో పోస్టులన్నీ అమ్ముకున్నారు, అదొక 150 కోట్ల స్కామ్ అని చెప్పి డిఎస్పి పోస్టు 2.5 కోట్లని, లేకపోతే జేసీ పోస్టు 3 కోట్లకు అమ్మారని 150 కోట్లని.
ఎస్.
అలా పరిస్థితుల్లో ఎగ్జామ్సే నీకు తెలుసు, తెలంగాణలో ఎలా అయితే క్వశ్చన్ పేపర్స్ Leak అవ్వటం వల్ల ఇక్కడ ప్రభుత్వం మారిపోయిందో, KCR ఓడిపోయాడో, అక్కడ కూడా యువత తిరగబడే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి పైన.
Yes. Definitely. Yes sir. అవును.
వీటన్నిటినీ అధిగమించి మరి ఆయన నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ ఎంత మేరకు వర్కౌట్ అవుద్దో చూడాలి.
<laughs> ఓకే.
తెలుగుదేశం, జనసేన కూడా అభ్యర్థులు ఇచ్చేసింది.
జనసేన, బీజేపీ ఇచ్చేశారు. రేపు మన మోడీ గారు వస్తున్నారు కదా మీటింగ్కి, సో ఆయన అనౌన్స్ చేసే అవకాశం ఉందా? పోనీ వాళ్ళు అసలు ఎటు ప్రచారం ఏ విధంగా స్టార్ట్?
చిలకలూరిపేట, అవును, చిలకలూరిపేటలో నరేంద్ర మోడీ పాల్గొంటున్న సభ చాలా రోజుల తరువాత ముగ్గురు ఒకే డయాస్ మీద.
ఎస్ సార్. అవును, మళ్ళీ కలిసి పొత్తు తర్వాత మొట్టమొదటి సభ అది కూడా
2014 తర్వాత, అప్పుడు 10 ఏళ్ల క్రితం చూసాం వీళ్ళ ముగ్గురిని ఒక డయాస్ మీద.
ఇప్పుడు. అవును,
ఎవరిని? బాబు, మోడీ, పవన్ జోడీ ఇదా.
బాబు పవన్ గారు
ఇప్పుడు మళ్ళా రేపొద్దున ఆ స్క్రీన్ మీద మళ్ళా వాళ్ళు వస్తున్నారు.
కనిపించబోతుంది.
ఇక్కడ వాళ్ళదేమో ఒక అడ్వాంటేజ్ ఏంటి, ప్రతిపక్షంలో ఉండటం. మరో అడ్వాంటేజ్ ఏంటి, బాధిత పక్షంగా ఉండటం.
ఓకే.
అంటే చంద్రబాబు జైలుకి వెళ్ళాడు 53 రోజులు, పవన్ కళ్యాణ్ రోడ్డుకు అడ్డంగా పండబెట్టారు, ఆయన రాష్ట్రానికి రావటానికి వీలు లేదని అసలు గందరగోళం చేశారు కదా.
Yes. ఓకే. <laughs>
ఆ జనసేన కార్యకర్తల ఇళ్ళు కూలగొట్టడం, ఇప్పటంలో, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో 125 మందిని జైల్లో పెట్టడం, ఇలా జనసేన కూడా బాధిత పక్షం.
Yes.
ఇక తెలుగుదేశం అంటే అసలు 70,000 మంది మీద కేసులంట, 250 మంది మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జీలు అందరినీ జైళ్ళకు పంపిన పరిస్థితుల్లో ఈ బాధితులంతా ఇప్పుడు అక్కడ చేరుతున్నారు.
ఆహా! ఓకే. సింపతి వర్కౌట్ అవుతుందంటారు. ఇక్కడ సింపతి ఓట్లు పడే అవకాశం కూడా ఉండొచ్చు కదా!
ఇప్పుడు ఈ బాధితులని పెట్టుకుని ప్రధాని మోడీ అటొక బాధితులు, ఇటొక బాధితుడిని పెట్టుకుని మరి మోడీ గారి ప్రసంగం రేపొద్దున బొప్పూడిలో ఏ విధంగా చేస్తారో చూడాలి.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
మోడీ 3.0 ఇవాళ ఒక వేవ్ అంటున్నారు.
యెస్.
దేశం మొత్తం మీద మోడీ మళ్ళా ప్రభుత్వం వచ్చేసింది అనేది మనం కనపడుతుంది.
యెస్. వినిపిస్తుంది.
ప్రతిపక్షం దేశంలో బలహీనంగా ఉంటున్న పరిస్థితుల్లో, ఇండియా కూటమి ప్రభావితం చేయలేని పరిస్థితుల్లో మోడీ వచ్చేస్తున్నాడు. ఒక పక్క రామాలయం, మరో పక్క ఈ వేవ్ ఒకటి కనపడుతున్న దీంట్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు ఏకమవటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఈ విలవిల్లాడుతున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. యెస్.
మళ్ళా 2014 ఎపిసోడ్ రిపీట్ అవుతుంది, నేను ఓడిపోతాను అనేది ఒక 100 రోజుల ముందే ప్రజల్లోకి బలంగా వెళ్ళడం చాలా మైనస్.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఇవాళ కూడా మనం చూసాం, మోడీ నాగర్ కర్నూలు మీటింగ్లో కూడా మాట్లాడారు, నిన్న కూడా మల్కాజ్గిరిలో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఏమని? 100 రోజుల ముందే బీజేపీ గెలుస్తోంది దేశంలో అనేది ప్రజల్లోకి వెళ్ళింది అనేది నీకు పీపుల్ మైండ్ సెట్ని ఒక రకంగా హిప్నటైజ్ చేస్తున్నారు.
ఒక హ్మ్. ఓకే.
అంటే ఏంటి, నీ సైకాలజీ ఎలా ఉంటుంది? గెలిచే వాళ్ళకే ఓటేద్దాం అనుకుంటావు.
అవును. Of course.
Modi గెలుస్తున్నాడు, మోడీ 3.0 రామాలయం కట్టాడు, ఇదంతా ఏమవుతుంది? అది రాహుల్కి మైనస్, మోడీకి ప్లస్ అవుతుంది.
యెస్. అవును.
సేమ్ ఇక్కడ ఇది కూడా అదే, ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ ఓడిపోతున్నాడు, అందుకే అభ్యర్థులు నిలబెట్టుకోలేకపోతున్నాడు, అతను ఎవరిని అభ్యర్థిగా ప్రకటిస్తే అతను పారిపోతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు 6 ఎంపీలు తెలుగుదేశం వైపు వెళ్ళిపోయారు.
అవును. యెస్. వలస.
అతను బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ మార్చేశాడు. వెళ్ళిన వాళ్ళంతా జగన్ని తిట్టిపోతున్నారు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడు అనేది ప్రజల్లోకి వెళ్ళటం అతనికి చాలా మైనస్.
చెప్పలే. ఓకే. జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుంది. ఈ కూటమికి అది ప్లస్ అవుతుందంటారు.
వీటన్నిటిని తట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏం నమ్ముకున్నాడు?
హ్మ్. హ్మ్.
మూడింటినే నమ్ముకున్నాడు.
హుహు.
ఒకటి డబ్బు, రెండు దొంగ ఓట్లు, మూడోది వాలంటీర్లు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మూడు మరి రేపొద్దున జగన్మోహన్ రెడ్డిని ఎంత ఒడ్డున పడేస్తారో చూడాలి.
ఎస్ సార్, మొత్తానికైతే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. అలాగే ఇంకా దేశవ్యాప్తంగా, రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఎన్నికల పండగ వచ్చిందనే చెప్పుకోవాలి. చూద్దాం ప్రజలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళు అసలు ఎవరు సైడ్ సపోర్ట్ చేస్తారు, ఎవరిని ఓడిస్తారు, ఇంకా అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. చూద్దాం sir. Thank you so much.
నమస్తే.